ఈ విషయంపై కూడా మనం ఒకసారి చర్చిద్దాం. ఫస్ట్ మనం ఒకసారి ప్రసన్న దగ్గరికి వెళ్దాం. ప్రసన్న, ఈ రోజు ఏదైతే ఉన్నదో కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డుకు సంబంధించిన ఒక మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో ఉభయ జలాలలో అంటే శ్రీశైలం కానివ్వండి, నాగార్జున సాగర్ కానివ్వండి, కేవలం 70 TMC నీళ్ళే ఉన్నాయి అందులో నిల్వ. కానీ అడిగింది తెలంగాణ 63%, ఆంధ్రప్రదేశ్ 53% కోరింది. సాగునీరుకి సంబంధించిన అవసరాలకు కూడా ఉపయోగపడే అవకాశం లేదు, కేవలం తాగునీటికి మాత్రమే మీరు ఉపయోగించండి, అది కూడా చాలా జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి అని అతుల్ జైన్ చెప్పడం జరిగింది. ఈ విషయంపై పూర్తి Ground Report ఏంటి?
జమీల్, ఏదైతే కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు నిన్న జలసౌధ లోపల సమావేశం కావడం జరిగింది. సో చైర్మన్ అతుల్ జైన్ నేతృత్వంలో ఈ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తెలంగాణ నుంచి నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా, అదేవిధంగా ఈఎన్సి అనిల్ కుమార్, ఏపీ నుంచి ఏపీ జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్, ఈఎన్సి వెంకటేశ్వర్లు, ఇతర ఇంజనీర్లు కూడా ఈ సమావేశానికి హాజరవడం జరిగింది. ముఖ్యంగా శ్రీశైలం నాగార్జున సాగర్ జలాశయంలో నీటి వినియోగం పైన కూడా ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ ముఖ్యంగా ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము నీరు ఎక్కువగా తీసుకుపోతుందని చెప్పేసి తెలంగాణ ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, తెలంగాణ రాష్ట్ర ఇంజనీర్లు వాళ్ళు వాదన వినిపించడం జరిగింది. తెలంగాణకు అన్యాయం చేస్తా ఉన్నారు, నీటి మాకు సరిగా ఇవ్వడం లేదు, మా వాటాకు రావాల్సిన నీటిని ఇవ్వడం లేదని చెప్పేసి తెలంగాణకు చెందినటువంటి అధికారులు KRMB ముందు వారి వాదన వినిపించినట్టు కూడా తెలుస్తా ఉన్నది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి కరువు వచ్చేటువంటి పరిస్థితులు లోపల, ఎందుకంటే వర్షాలు తక్కువగా ఉన్నాయి, నీటి జలాశయాల లోపల నీటి యొక్క సామర్థ్యం అనేది తగ్గుతా ఉన్నది. ఇప్పుడు ఉన్నటువంటి 60 టీఎంసీల నీరు ఏదైతే ఉందో 60 టీఎంసీలో 60 నుంచి 70 టీఎంసీల మధ్య నీరు ఇప్పుడు నిల్వ ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే ఈ టీఎంసీ ఏదైతే నీరు ఉందో నీటి లోపల తెలంగాణకు ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్కి మొదటగా నీటి తాగడానికి తాగునీటికి మాత్రమే ఉపయోగించాలి. ఎందుకంటే ఇప్పుడు వచ్చేటువంటి పరిస్థితులు మనం ఊహించేటువంటి పరిస్థితులు లేము. కాబట్టి ఖచ్చితంగా నీటిని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి, నీటిని వృధా చేయకూడదని చెప్పేసి KRMB chairman Atul Jain కూడా వారికి సూచించడం జరిగినట్టు తెలుస్తా ఉన్నది. ఇంకోటి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి 63 టీఎంసీల నీరు, తెలంగాణకు 50 టీఎంసీల నీరు నిన్న సమావేశంలో వారు అడగడం జరిగింది. కానీ ఉన్న నీరు వచ్చేసి అక్కడ ఉన్నటువంటి 60 టీఎంసీలు మాత్రమే కనీస నీటి మట్టానికి పైన ఉంది. కాబట్టి 60 టీఎంసీలను కేవలం తాగునీటికి మాత్రమే ఉపయోగించే విధంగా చర్యలు చేపట్టాలి. తర్వాత ఈ పంటలకు వారికి చూసుకొని వాటి వాటర్ రిలీజ్ చేయాలి అని చెప్పేసి అతుల్ జైన్ వీరికి వివరించినట్టు తెలుస్తా ఉన్నది. అయితే తెలంగాణ రాష్ట్రం మాత్రము ఖచ్చితంగా మాకు నీరు కావాలి అని చెప్పి నేను గట్టిగా వాదించడం జరిగింది. కానీ ఎండాకాలం వస్తున్న నేపథ్యం లోపల తాగునీటికి మాత్రమే మేము నీళ్లు ఇస్తాము, పంటలకు ఇవ్వడము వీలు కాదు అని చెప్పేసి నిన్న KRMB chairman Atul Jain వీళ్ళందరూ కూడా తెలియజేసినట్టు తెలుస్తా ఉన్నది.
ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉన్నదో వాళ్ళ వర్షాలు మాత్రం చాలా బ్రహ్మాండంగానే పడ్డట్టు. ఇంతకుముందు చాలా వరదలు వచ్చాయి. వరదలు వచ్చిన తర్వాత దర్దాపుగా నాగార్జున సాగర్ సంబంధించిన శ్రీశైలంకి సంబంధించిన గేట్స్ కూడా ఎత్తేసారు, దిగువన మొత్తం ఎత్తేసారు. కాకపోతే దీనికి ప్రధానమైన కారణం ఆంధ్రప్రదేశ్ తనకు కేటాయించిన నీరును ఇప్పటికే ఉపయోగించుకున్నట్టు వీరు తెలంగాణకు సంబంధించిన ప్రభుత్వాలు, తెలంగాణకు సంబంధించిన వాళ్ళు చెప్తున్నారు. ఈ విషయంపై ఒక క్లారిటీ. అలాగే ఇప్పుడు మనకు సంబంధించిన ఈ జలాశయాలు ఎవరైతే ఉన్నారో నాగార్జున సాగర్ కానివ్వండి, లేకుంటే శ్రీశైలం కానివ్వండి, నీటి మట్టం తగ్గిందా లేకపోతే అందులోని ఏదైతే మడ్ వచ్చేసి మొత్తం నీటి మట్టాన్ని తగ్గించేసిందా? ఈ విషయంపై క్లారిటీగా మీరు ఎలా స్పందిస్తారు?
జమీల్, ఏదైతే మా సమావేశం లోపల తెలంగాణ తరపున ఉన్నటువంటి అధికారులు వారి వాదన వినిపించడం జరిగింది. అయితే ఆంధ్రప్రదేశ్ వారికి ఇచ్చిన వాటా కన్నా ఎక్కువ నీటిని తీసుకున్నది అని చెప్పేసి తెలంగాణ వారు వాదించడము, ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి అధికారులు మాత్రము వరదలు వచ్చినప్పుడు మీరు జల విద్యుత్ని ఉపయోగించుకున్నటువంటి నీటిని కిందికి వదలడం జరిగింది, అది మీరు వాడుకున్నట్టు అవుతుంది కానీ మేము వాడుకున్నట్టు ఎలా అవుతుంది, అది మీరు వదిలేసిన నీటిని మేము సముద్రంలోకి విడిచిపెట్టడం జరిగింది కానీ మేము వాడుకోలేదు, కాబట్టి అవి మీ కోటాకు చెందిన నీరే అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ చెందిన అధికారులు, అదేవిధంగా తెలంగాణ చెందిన అధికారులు వారి మధ్య ఈ చర్చ అనేది చాలా తీవ్రంగా జరిగినట్టు కూడా తెలుస్తా ఉన్నది. అయితే నాగార్జున సాగర్ కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, ఏదైతే జలాశయం లోపలికి వచ్చినటువంటి ఏదైతే ఆ బురద కానీ ఆ మట్టి ఏదైతే పెరగపోయిందో పూడకపోవడం దాన్ని తీయడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వము ఆ ప్రయత్నాలు చేస్తా ఉన్నది. ఎండాకాలం లోపల ఏదో పూడికతీత పనులు డ్రెజర్లతో తీసుకొచ్చేసి ఆ మట్టి ఏదైతే పూడకపోయిందో, ఎందుకంటే ఆ మట్టి పూడకపోవడం చేత జలాశయం లోపల నీటి నిల్వ సామర్థ్యం అనేది తగ్గుతా ఉన్నది. ఇప్పుడు వాళ్ళు వేసిన లెక్కల ప్రకారంగా కనీసము 25 to 30% వరకు కూడా ఈ బురద అనేది చేరిపోయి, ఆ మట్టి అనేది చేరిపోయి అక్కడ నీటి సామర్థ్యం తగ్గింది. కాబట్టి ఖచ్చితంగా వాటిని తీసేటువంటి కార్యక్రమము చేపడతా ఉన్నామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కూడా దానికి టెండర్ కూడా పిలవడం జరిగింది. అయితే జలాశయాల లోపల పెరగపోయినటువంటి అయితే మట్టి కానీ అది ఏదైతే ఉందో దాన్ని తీయడానికి డ్రెడ్జర్లను తీసుకొచ్చేసి పూడికతీత పనులు చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఈ గేట్ల వద్ద కానీ తర్వాత అక్కడ చుట్టుపక్కల ఏదైతే ఇసుక కానీ మట్టి పేరుకపోయి నీటిలో సామర్థ్యం తగ్గుతా ఉంది. అక్కడ మాత్రం ఖచ్చితంగా ఇది తీయాలని చెప్పేసి సంకల్పం చేసుకుని KRMB కూడా వాటికి ఒప్పుకోవడం జరిగింది. ఎండాకాలం లోపల ఆ పనులు చేపడతామని చెప్పేసి కూడా వారు తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమావేశం లోపల నీటి వినియోగం పైనే ముఖ్యంగా చర్చ జరిగినట్టు తెలుస్తా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాలు ఈ నీటిని ఉన్నటువంటి తక్కువ నీటిని, ఇప్పుడు ఉన్నటువంటి 60-65 టీఎంసీల నీటిని తెలంగాణకు కానీ ఏపీకి కానీ ఇచ్చేటువంటి పరిస్థితిలో లేదు. ఎందుకంటే ఇప్పుడు వచ్చే ఎండాకాలం లోపల తాగునీటి కష్టాలు వస్తాయని చెప్పేసి అధికారులు కానీ వారు చెప్తా ఉన్నారు. మరి ఇటువంటి పరిస్థితుల లోపల మరి ఏ విధంగా KRMB నీటి విడుదల చేస్తారని చెప్పేసి కూడా ఆ సమావేశం పైన అందరూ కూడా ఆసక్తి వ్యక్తం చేస్తా ఉన్నట్టు తెలుస్తా ఉన్నది. అయితే మళ్ళీ నెక్స్ట్ సమావేశానికి ఈ దీనిపైన చర్చిస్తామని చెప్పేసి వారు KRMB chairman Atul Jain ముఖ్యంగా నీటికి, తాగునీటికి మాత్రమే నీటిని విడుదల చేయాలి, పంటల కోసం మాత్రము ఆలోచన చేయండి అని చెప్పేసి వారు ఏపీ తెలంగాణ ఉన్నటువంటి అధికారులకు తెలియజేయడం జరిగినట్టు తెలుస్తా ఉన్నది జమీ.
ఎవ్రీ 15 రోజులకు ఒకసారి రివ్యూ మీటింగ్ కూడా జరుపుతామని అతుల్ జైన్ చెప్పినట్టుగా తెలిసింది. కాకపోతే విషయం ఏంటంటే ప్రసన్న, ఈ నీటి నిల్వలు ఏదైతే ఉన్నదో దానికి సరైన పద్ధతిలో ప్రతి సంవత్సరం ప్రతి ఏటా ఎండాకాలం కనుక మనం ఆ పుడకలు తీసే పనిని ఒక సజావుగా సాగిస్తే మాత్రం ఈ నీటి ఎద్దడిని నివారించవచ్చు అనే ఒక భావన ఉంది. అంటే గతంలో ఇదంతా దృష్టిలో పెట్టుకునే వాళ్ళు నిర్మించారు కదా, కాకపోతే ఇంత నిర్లక్ష్యం ఇప్పటికీ ఎన్నో సంవత్సరాల నుంచి వెళ్ళి అక్కడ పూడికలు తీస్తలేదని తెలిసింది. ఈ విషయంపై ఇప్పుడు ప్రభుత్వాలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రభుత్వం కానీ ఈ దీనికి సంబంధించిన వేరుపడ్డ తర్వాత ఇప్పుడు ప్రస్తుతం ఈ బడ్జెట్ ఎవరిస్తున్నారు? కేంద్ర ప్రభుత్వం భరిస్తుందా లేకపోతే ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు భరించుకుంటాయి అవి?
అయితే దీంట్లో ఏంటంటే KRMB board ఏదైతే ఉందో అది కేంద్ర పరిధిలోకి వస్తుంది. అయితే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా 50% భరించాలని చెప్పేసి వారు చెప్తా ఉన్నారు. ఏ ఖర్చు అయితే డ్రెజర్లను తీసుకొచ్చేసి ఆ పూడిక తీత పనులు ఏవైతే ఉన్నాయో తీసిన తర్వాత వచ్చేటువంటి మట్టిని అమ్ముకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వాలకి హక్కులు ఉన్నాయి. దానికి కూడా టెండర్లు పిలవడం జరిగింది. ఎవరైతే దాన్ని తీస్తారో వారు బయట మార్కెట్లో అమ్ముకోవడానికి కూడా అవకాశం కల్పిస్తూ తెలంగాణ ప్రభుత్వము ఒక టెండర్ నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది తెలుస్తా ఉన్నది. ఏదైతే ఈ పూడిక తీత పనులు అనేటివి ప్రతి సంవత్సరం చేయడం వీలు కాకపోయినా కానీ కనీసం 5 సంవత్సరాలకు ఒక్కసారి చేసినా ఈ ఇబ్బందులు తలెత్తామని చెప్పవచ్చు. అయితే ప్రాజెక్టు లోపల కొత్తగా వచ్చే ప్రాజెక్టు లోపల ఏదైతే బురద మట్టి పేరుకపోతుందో అది వాటర్ తో పాటు వెళ్ళడానికి కిందన ఇంకొక 2 గేట్లను ఏర్పాటు చేస్తారు, చిన్న గేట్లను. ఆ గేట్ల ద్వారా ఏదో పుడిక వచ్చినటువంటి బురద కానీ మట్టి కానీ ఏదైతుందో అది వాటర్ ద్వారా వెళ్ళిపోతుంది. అయితే పైన నుంచి వచ్చేటువంటి వాటర్ ఏవైతున్నాయో వాటి గేట్లు తీసినప్పుడు ఆ 4 ఫీట్లో 2 ఫీట్లో తీసినప్పుడు ఆ నీటిని పైనుంచి వెళ్తాయి కాబట్టి బురద కానీ మట్టి కానీ అంతా కూడా ఆ నేలపైన ఉండేటువంటి పరిస్థితులు ఉంటాయి.
Yes
కాబట్టి కొత్త ప్రాజెక్ట్ లోపల మాత్రం కింద నుంచి వెళ్ళేటువంటి పరిస్థితులు.
yes
కానీ ఈ పాత ప్రాజెక్ట్ శ్రీశైలం కానివ్వండి, నాగార్జున సాగర్ కానివ్వండి, ఏవైతే కృష్ణా రివర్ మీద కట్టిన ప్రాజెక్ట్ ఉన్నాయో ఓల్డ్ ప్రాజెక్ట్స్ కాబట్టి వాటికి మాత్రం ఖచ్చితంగా డ్రెడ్జర్లను తీసుకొచ్చేసి వాటిని భూమికి ఉన్నటువంటి మట్టిని తర్వాత బురదను తీయడానికి మాత్రం ఖచ్చితంగా వారు ఆ ప్రయత్నం చేస్తారని చెప్పి చెప్పవచ్చు జమీర్.
right, thank you Prasanna. I will come back again with the MLC election.